ఇంద్రియాలు మనస్సు పరుగు పందెం భాగం పదకొండు. శీర్షిక: జ్ఞానం నుంచి జాగృతి వరకు సమాజమే సాధన.
సాధారణ మనిషిగా జీవించడం సాధ్యమైంది. అసాధారణ చైతన్యం స్థిరమైంది. కాని జీవితానికి ఇంకొక ప్రశ్న ఉంది. నీవు మారితే సరిపోతుందా, లేక నీ మార్పు ఇతరుల జీవితాల్లోనూ ప్రతిబింబించాలా? ఇక్కడే మొదలవుతుంది వ్యక్తిగత మోక్షం నుంచి సామూహిక జాగృతి వరకు ప్రయాణం.
మారని సమాజం. అరవింద్ నడుస్తున్నాడు. అతను మారాడు. కాని సమాజం కోపంతో ఉంది, పోటీలో ఉంది, లాభాల వెనక పరుగెడుతోంది. మనుషుల జీవితాలు ఇంద్రియాల చేతుల్లో బందీగా ఉన్నాయి. నరేషన్: ఒక్క మనిషి మేల్కొనడం గొప్పదే, కాని సమాజం నిద్రపోతే బాధ కొనసాగుతుంది.
లోపలి సంకల్పం. అరవింద్ ఆలోచించాడు. నేను ఉపదేశాలివ్వాలా? వ్యవస్థలు కట్టాలా? లోపలి నుంచి సమాధానం వచ్చింది. మార్పు బలవంతం కాదు, జాగృతి సంక్రమణం, కంటేజియన్. నువ్వున్న విధానమే ఇతరులకు ఆహ్వానం కావాలి.
చిన్న వలయం. అరవింద్ పెద్ద సభలు పెట్టలేదు, బ్యానర్లు లేదు, మైకులు లేదు. అతను చేసింది ఒక్కటే: రోజువారి జీవితంలో కొంతమందితో నిజంగా ఉండడం. పనిలో నిమగ్నత, మాటల్లో స్పష్టత, ప్రతిస్పందనలో కరుణ. మెల్లగా మనుషులు మారడం మొదలుపెట్టారు. ప్రతిఘటన. కొంతమందికి ఇది నచ్చలేదు. ఇవన్నీ పనికిరాని ఆధ్యాత్మిక మాటలు. ఇలా ఉండితే ప్రపంచం నడవదు. ఇంద్రియాలు రెచ్చిపోయాయి. మనస్సులు దాడిచేశాయి. అరవింద్ స్పందించలేదు, తప్పించుకోలేదు. అతను నిలబడ్డాడు, సాక్షిగా. జాగృతి మొదలైనప్పుడు ప్రతిఘటన తప్పదు. కాని శాంతి నిలబడితే ప్రతిఘటన కరుగుతుంది.
సేవ ప్లస్ జ్ఞానం. అరవింద్ ఇప్పుడు రెండూ చేస్తూ ఉన్నాడు. సాక్షిగా ఉండటం, అవసరమైన చోట చెయ్యి అందించటం. కాని సహాయం కూడా అహంకారం లేకుండా, జ్ఞానం కూడా బోధలా కాకుండా అతని జీవితం ఒక నడిచే సందేశంగా మారింది.
కొత్త ప్రశ్న. ఒక యువతి అడిగింది, అన్నా, ప్రపంచం ఇంత అశాంతిగా ఉంటే మన ప్రయత్నం ఏమి మారుస్తుంది? అరవింద్ సమాధానం: సముద్రాన్ని మార్చలేము, కాని ఒక దీపం వెలిగిస్తే చీకటి వెనక్కి తగ్గుతుంది.
మెల్లని విప్లవం. ఏ విప్లవం లేదు, ఏ నినాదాలూ లేదు. కాని కొందరు కోపం తగ్గించారు, కొందరు వినడం నేర్చుకున్నారు, కొందరు స్పందించే ముందు ఆగారు. ఇదే జాగృతి విప్లవం.
నిజమైన విప్లవం రక్తంలో కాదు, అవగాహనలో జరుగుతుంది.
అంతిమ అవగాహన, కీ రియలైజేషన్. అరవింద్ లోపల స్పష్టమైంది. వ్యక్తిగత మోక్షం అపూర్ణం, సమాజంతో అనుసంధానమైతేనే సంపూర్ణం.
కాని సమాజాన్ని మార్చాలనే అహంకారం లేకుండా.
ముగింపు సందేశం, ఫైనల్ మెసేజ్. నువ్వు మారితే అది నీవరకు ఆగదు. జ్ఞానం మాటల్లో కాకుండా నీ జీవన విధానంలో ఉంటే సమాజం మెల్లగా మేల్కొంటుంది.
ముగింపు. అరవింద్ జనాల్లో కలిసిపోతాడు. అతని వెనుక ఎవరూ నడవడం లేదు. కాని అతని చుట్టూ చైతన్యం మెల్లగా విస్తరిస్తోంది. నారేషన్ చివరి లైన్. నీవు ఒక మనిషి కాదు, నీవు మొదలైన మార్గం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.